విధి నిర్వహణలో ప్రజా ప్రయోజనాలు పరిరక్షించేందుకు కృషి చేసిన ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరూ అటు ప్రజా మన్ననతో పాటుగా ఇటు ఉన్నతాధికారుల యొక్క మన్నన కూడా సొంతం చేసుకోగలరని జగపతినగరం గ్రామ సర్పంచ్ గుడాల శ్రీధర్ రాంబాబు వివరించారు. మండల కేంద్రం కిర్లంపూడిలో జగపతినగరం గ్రామ పంచాయతీ కార్యాలయంలో బిల్ కలెక్టర్ గా విధులు నిర్వర్తిస్తూ పదోన్నతిపై వెళ్తున్న ఎం సోమేశ్వరరావుకు పంచాయతీ పాలకవర్గం ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆమె ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ విధంగా పేర్కొన్నారు. అనంతరం పాలకవర్గ సభ్యులు, గ్రామ సర్పంచ్ కలిసి పదోన్నతిపై వెళ్తున్న సోమేశ్వరరావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా Lions Club governor D V R Suribabu, panchayat అధికారి ఎన్టీఆర్ రమేష్ బాబు, కార్మిక సంఘం డివిజనల్ అధ్యక్షుడు కట్టు సూరిబాబు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గుడాల రాంబాబు, కురుమల్ల చిన్ని, ఎల్లపు చిన్న, నందికల్ల మరియమ్మ, సాదే కుమారి, కట్టు నాని, బర్రె ఏసబ్బాయి, అదేవిధంగా సచివాలయ ఉద్యోగులు సూర్యకుమారి పాల్గొన్నారు.
సోదరి శ్రీలత రాంబాబు గారికి రాంబాబు గారికి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్సమాంజలి తెలియజేస్తున్నాం. సచివాలయ సచివాలయ ఉద్యోగిత ప్రాంతానికి బదిలీ కావడం, ప్రమోషన్ రావడం, రిటైర్డ్.
ఇక్కడ చేసిన సర్పంచ్ గారికి వందనా నమస్తే అండి. ఏంటంటే సోమేశ్వరరావు అంకుల్ గారే అంటాము నేను ఎప్పుడూని, అలాగే ట్రీట్ చేసేదాన్ని ఎప్పుడూని. అంకుల్ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత బిల్ కలెక్టర్ వచ్చి లాస్ట్ టైం ప్రమోషన్ ఇంకా చివరికి వచ్చేస్తున్నాం అంటారు. అటువంటి నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ బిల్లు తర్వాత కూడా.
సూర్యవారు ఎలా చూడండి, మాస్టర్ ఎలా చూడండి. ఓకే. ఆ? చిన్న అలాగే చిన్న చిన్న.
మాస్టర్ ఎలా చూడండి. ఓకే.
సోమేశ్వరరావు గారి సేవలు అద్వితీయం, అసామాన్యం, శ్లాఘనీయం. మరి ఇటువంటి ఉద్యోగి ఇటువంటి అయినా మరి ప్రమోషన్ మీద వెళ్ళడం అందరికీ అభినందనీయం, శ్లాఘనీయం కూడా. అయితే ఏ ఉద్యోగి అయినా సరే తను చేసేటువంటి పనిని సక్రమంగా చేసి ప్రజల మన్నన పొందినప్పుడు మరి ఇటువంటి సత్కారాలు సన్మానాలు పొందుతారు, ప్రజల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతారు. అయితే ఉద్యోగుల విషయంలో కానీ సేవకుల విషయంలో కానీ బత్తుగారు ఒక మాట అంటాడు, మౌనము చేత మోగయు సమంచిత వక్త ప్రలాపి చెంగట భూని వసింప దిట్ట తమ ముందుట దవ్వుగా నుండనేని శాలీనుడు దాల్మి బీరుడవలిప్తుడు దాలిమి లేని బంటు భూ జానుల సేవ దుష్కర మసాధ్యము యోగులకైనను. మరి సేవక వృత్తి అని అంటాం, సర్వీస్. మరి యజమానులు ఉంటారు, కొన్ని విషయాల్లో ఏదో మాట్లాడచ్చు వాళ్ళ ఫ్రస్ట్రేషన్లో కానీ అవసరానికి తగ్గట్టు కానీ. మరి అలాగే ప్రజల నుంచి కూడా అనేక నిరసనలు గట్టా వస్తూ ఉంటాయి. వాటిని వీటిని అన్నిటినీ తట్టుకొని సమపాళలో సమతుల్యతను పాటించి ఉద్యోగం చేయగలిగినప్పుడు మనం వాళ్ళ హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోతాం. అటువంటి శాశ్వతత్వాన్ని మన సోమేశ్వరరావు గారు ప్ర ప్రజల హృదయాల్లో నిలిచిపోయారు. మరి.
సోమేశ్వరరావు గారు చాలా ఎమోషన్స్ ఉన్న వ్యక్తి. ఆయన ఒక జాబ్ చేస్తున్నట్టుగా కాకుండా ఒక కుటుంబంలో సభ్యునిలాగా వాళ్ళ ఇంట్లో పండగ జరిగితే మనకి తెచ్చి అవి పెట్టడం ఇవి పెట్టడం, అంతా కూడా షేరింగ్. అంటే ఇది వర్క్ ప్లేస్, వర్క్ చేసుకుని వెళ్ళిపోతాను అన్నట్లుగా కాకుండా కలిసిమెలిసిపోయారు. మరి ఆయన వలన పంచాయతీకి చాలా ఉపయోగకరంగా కూడా గడిచింది. మొన్న జరిగినటువంటి రోడ్డు ఓపెనింగ్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు అన్నారు, ఆఫీసర్స్ని గౌరవించాలి, ఎందుకంటే వాళ్ళని గౌరవించడం మన బాధ్యత. ఆయన చెప్పలేని మాట నేను చెప్తున్నాను ఏంటంటే, ఆఫీసర్స్ వాళ్ళ సర్వీస్ ఉన్నంత వరకు కూడా వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ హెల్త్ ఉన్నంత వరకు. పదవి అనేది ఒక కొంతకాలమే, ఒక ఐదు సంవత్సరాలు లేకపోతే సం అదృష్టం ఉంటే ఇంకొక ఐదు సంవత్సరాలు. పదవి అనేది శాశ్వతం కాదు. కానీ ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు కష్టపడి పైకి వచ్చి వాళ్ళంతటి వాళ్ళు సంపాదించుకున్నటువంటి ఉద్యోగం అంటే ఈ యొక్క విషయాన్ని పబ్లిక్గా కూడా ఎమ్మెల్యే గారు గుర్తు చేశారు. మరి అలా ఈయన ఉన్నతమైన ప్రమోషన్ మీద మరొక చోటకి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఈ గ్రామ పంచాయతీ తరఫున ఆయనకి అభినందనలు తెలియజేస్తున్నాము. అప్పుడప్పుడు చిన్న చిన్న లోటుపాట్ల వల్ల కసురున్నా సరే ఏం మనసులో పెట్టుకోకండి. మీ యొక్క సర్వీస్ అంతా కూడా మంచి ఆరోగ్యంతో మంచి పేరుతో కొనసాగించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈయన.